శ్రీ గురవే నమః. మనం ఎన్ని విషయాలు విన్నా ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశం మానవ జన్మ యొక్క విశిష్టత. ఈ మానవ జన్మను భగవంతుడు మనకి ఇవ్వడం ద్వారా విశేషమైనటువంటి తన కృపను మన యందు ప్రసరింపజేస్తున్నాడు, మన మీద కలిగి ఉన్నాడు అనేది సత్యం, యథార్థం. ఎందుకంటే మానవ జన్మ దేవదుర్లభమైనది నిజమే. ఎనభై నాలుగు లక్షల యోనులలో శ్రేష్టమైన జన్మ మానవ జన్మే. అయితే ఈ మానవ జన్మలో ఇంకొక అద్భుతమైనటువంటి అవకాశాన్ని భగవంతుడిస్తున్నాడు. అదేంటంటే భగవత్ ప్రాప్తి అనేది మనకు లక్ష్యం. అయితే ఆ భగవంతుణ్ణి మనం పొందే వీలు మనకు ఉంది. ఆ భగవంతుడు మనకు దగ్గరగానే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, మనకు అత్యంత సన్నిహితుడు అనే జ్ఞానాన్ని మనం మానవ జన్మ ద్వారానే పొందగలుగుతాం. నా మానుషం వినాన్యత్ర తత్వజ్ఞానంతు లభ్యతే అని. య ఆత్మని తిష్టతి, భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. కానీ ఈ స్పృహ, ఈ జ్ఞానం మానవుడు పొందగలుగుతాడు. మరి జ్ఞాన విశిష్టమైనటువంటి, జ్ఞాన ప్రధానమైనటువంటి జన్మగా మానవ జన్మ యొక్క శ్రేష్టమైన స్థితిని పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు అన్నీ శ్లాఘిస్తున్నాయి. మహాపురుషులు కూడా స్తుతిస్తున్నారు మానవ జన్మను. మరి ఇంత గొప్ప జన్మను, యోగ్యమైన జన్మను మనం దానికి తగిన విధంగా సద్వినియోగం చేసుకుంటున్నామా లేదా అనేదే మనం ముఖ్యంగా ఆలోచించవలసిన విషయం. అందుకోసం మనం చేయవలసిన ప్రయత్నం ఏంటంటే సాధన విషయంలో శ్రద్ధను కలిగి ఉండాలి. భగవంతుణ్ణి ధ్యానించటం గొప్ప సాధన. ఆ భగవంతుణ్ణి ఎలా ధ్యానించాలి అనే దానికి మన మనస్సులో మనం ఎలాంటి రూపాన్ని భావిస్తే మన రుచికి తగినట్లుగా, మన అభిరుచికి తగినట్లుగా, మన ఇష్టాన్ని అనుసరించి మన మనస్సుకు నచ్చిన విధంగా చక్కగా ఎట్లా అంటే అట్లా భగవంతుడిని మనం ధ్యానించవచ్చు. ఆయన్ని చిన్నపిల్లవాడిగా ధ్యానించవచ్చు, ఆయన్ని యువకుడిగా ధ్యానించవచ్చు, వృద్ధుడుగా ధ్యానించవచ్చు. ఆయనతో మనకు అన్ని సంబంధాలు ఉన్నాయి. ప్రియుడిగా భావించవచ్చు, తండ్రిగా భావించవచ్చు, తల్లిగా భావించవచ్చు. దివ్యో దేవ ఏకో నారాయణో మాతా పితా భ్రాత నివాస శరణం సుహృద్గతిర్నారాయణ ఇతి. అట్లానే పితాహమస్య జగతో మాతా ధాతా పితామహ.
మరి భగవంతుడితో అన్ని సంబంధాలు కలిగి ఉన్నటువంటి మనం మన మనస్సును ఆయనకు ఎలా అంటే అలా దగ్గర చేసుకునే అవకాశాన్ని, ఏర్పాటును భగవంతుడు చేశాడు. ఆయన రూపాన్ని మనం మన ప్రాకృతమైన మనస్సుతో ధ్యానిస్తే తన దివ్య రూపాన్ని ధ్యానించినట్లుగానే అలాంటి ఫలాన్నే ఇస్తాడు. ఎందుకంటే భగవంతుడి దివ్య రూపాన్ని మనం ప్రాకృతమైన మనస్సుతో ధ్యానించలేము. మనస్సు దివ్యమైనప్పుడు కదా భగవంతుడి యొక్క దివ్య రూపాన్ని ధ్యానించగలిగేది. కాబట్టి ఆయన అనుగ్రహంతో, కృపతో, అపారమైనటువంటి దయతో ఆయన రూపాన్ని మనం ఎలా భావించి ధ్యానించినా, ఆయనతో మనం ఎలాంటి సంబంధాన్ని భావించినా, మన మనస్సును ఆయనకు దగ్గర చేసుకునే ప్రతి ప్రయత్నాన్ని, ప్రతి సంకల్పాన్ని, ప్రతి ఆలోచనను ఆయన మనల్ని అనుగ్రహించటానికి, తన మీద మనకున్నటువంటి ప్రేమను పెంచటానికి, తనకు దగ్గర చేసుకోవడానికి అవకాశంగా ఇచ్చాడు. అందుకని భావశుద్ధిర్మనుష్యాణం ప్రమాణం సర్వవస్తుషు యద్భావం తద్భవతి ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం అంటున్నాడు కదా భగవంతుడు. కాబట్టి యాదృశీ భావనాయస్య సిద్ధిర్భవతి తాదృశి యో యదిచ్ఛతి తస్య తత్. అందుకని చెప్పి మన భావానికి అంత ప్రాధాన్యం ఉంది. లోకంలో మనం ఏదన్నా ఒక పదార్థాన్ని మానసికంగా భావన చేస్తే ఆ పదార్థాన్ని రుచి చూసినటువంటి అనుభూతి, అనుభవం కలగదు. కానీ ఈశ్వరీయ క్షేత్రంలో స్మరణకు అంత ప్రాధాన్యం ఉంది. స్మరణ యొక్క విశిష్టత సామాన్యమైనది కాదు. మనస్సే ప్రధానం. మనస్సుతో చేసే ఆలోచన కానీ, మనసైవ కృతం రామ న శరీర కృతం కృతం. మరి మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః. అట్లానే చిత్తమేవ హి సంసారః మనఃపరం కారణమామనంతి. మరి ఈ మనస్సు ఏదైతే ఉందో దీన్ని సంసారంలో పెడితే, మనస్సులో సంసారాన్ని నింపుకుంటే ఎంత ప్రమాదమో, ఆ మనస్సులో భగవత్ సంబంధమైనటువంటి విషయాలను భావన చేస్తే అంత శ్రేష్టమైన స్థితి కలుగుతుంది, అంత పరిశుద్ధి కలుగుతుంది, భగవంతుడే దగ్గరవుతాడు. కాబట్టి భగవత్ సాక్షాత్కారం కంటే గొప్ప లక్ష్యం భగవత్ సేవను సిద్ధింపజేసుకోవడం. ఎందుకంటే భగవంతుడు దగ్గరైనా కానీ, భగవంతుడు కనపడినా కానీ, ఆ భగవంతుడిని మనం ప్రసన్నుణ్ణి చేసుకునే సేవ మనం చేయలేకపోతే భగవత్ సాక్షాత్కారం వలన, భగవత్ దర్శనం వలన మనం పొందే లాభం ఏముంటుంది? అందుకని భగవంతుడు అనాదిగా అనంతకోటి జన్మలలో మనకు కనపడట్లేదని కాదు, ఆయన ఎన్నో అవతారాలు ధరించి వస్తున్నాడు.
కానీ ఆయన్ని గుర్తుపట్టాలంటే, ఆయన్ను దర్శించిన అనుభూతిని పొందాలంటే ఆయన మనకు ఎందుకు దగ్గరయ్యాడు, ఎందుకు కనపడ్డాడు అనే దానికి సంబంధించి మన హృదయంలో పరిశుద్ధి గనక లేకపోతే, ఆ హృదయం నిర్మలం కాకపోతే, ఆయన సేవ విషయంలో మన హృదయంలో అనురక్తి ఉండదు. అప్పుడు శాశ్వతంగా ఆయన్ను సేవించాలనే సంకల్పం లేనప్పుడు మానసికంగా మనం భగవత్ సాక్షాత్కారం యొక్క విశిష్టతను, విలువను ఎలా తెలుసుకోగలుగుతాం? దానివలన మనం పొందే ప్రయోజనం ఏముంటుంది? అంటే రామావతారంలో రాముణ్ణి ఎందరో దర్శించారు, కానీ జనకుడిలాగా, దండకారణ్యంలో ఉన్న ఋషులలాగా, అట్లానే జనకపురి మిథిలా నగరంలో ఉన్నటువంటి స్త్రీలలాగా ఎంతమంది దర్శించగలిగారు? ఒక శబరి ఎలా దర్శించింది రాముణ్ణి? అట్లానే శరభంగుడు కానీ, లేకపోతే భరద్వాజ మహర్షి కానీ, అట్లానే అగస్త్యుడు. అందుకని చెప్పి ఏంటంటే హృదయ శుద్ధి ద్వారా ఆ భగవత్ సాక్షాత్కారం యొక్క విశిష్టత మనం తెలుసుకోగలుగుతాం, ఆ భగవత్ సేవను మనం పొందగలుగుతాం, ఆ భగవంతుడి యొక్క ప్రీతిని మన హృదయంలో విశేషంగా కలిగించేది భక్తి. కాబట్టి భగవంతుడిని సేవించటానికి మనకు కావలసినటువంటి ముఖ్యమైనటువంటి సామగ్రి భక్తి. ఆ భక్తి మన హృదయంలో ఎంత సంపన్నమైతే అంత మనం ఆయన సేవ విషయంలో అనురక్తిని పెంపొందించుకోగలుగుతాం. కానీ భగవత్ ప్రాప్తి, భగవత్ సాక్షాత్కారం దుర్లభమైన లక్ష్యం కాదు. ఎందుకంటే భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు. భగవంతుడు అనేకమైన అవతారాలు ధరించి భూమి మీద సంచరిస్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. అవతారాహ్య సంఖ్యేయాహ, మరి అసంఖ్యేయమైనటువంటి అసంఖ్యాకంగా అవతారాలను భగవంతుడు ధరించాడు. జన్మ కర్మ, మరి ఆయన యొక్క జన్మలు కానీ ఆయన యొక్క కర్మలు కానీ మే దివ్యం అంటున్నాడు, అంటే దివ్యమైనవి. అట్లానే భ అనంత నామరూపాయ విష్ణవే ప్రభ విష్ణవే, భగవంతుడికి అనంతమైనటువంటి నామాలు రూపాలు ఉన్నాయి. మరి భగవంతుడిని మనం దర్శించకపోవడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. అది మన అపోహ మాత్రమే, భ్రమ మాత్రమే. కానీ భగవంతుడు ఏదో ఒక రూపంలో ఆయన అవతరించి వస్తూనే ఉంటాడు. ఆయన అవతారాలు అసంఖ్యాకంగా ఉన్నాయి కాబట్టి లెక్కలేనన్ని అవతారాలు, అనంతమైన అవతారాలు. అందుకని చెప్పి మన హృదయంలో ఆయన పట్ల ప్రేమను పెంపొందించుకుంటే తప్పనిసరిగా ఆ హృదయం ఆయనకు దగ్గరవుతుంది. ఆయన కనపడినప్పుడు అది కేవలం తాత్కాలికంగా ఆయన ఒక సామాన్యమైన ప్రాకృతమైనటువంటి స్వరూపం అనే అజ్ఞానాన్ని దాటి ఆయన్ను మనం దివ్య రూపంలో దర్శించగలగటం, దివ్యానుభవాన్ని పొందటం, శాశ్వతంగా దుఃఖం దూరం అవుతుందని వేరే చెప్పవలసిన పని లేదు. పరమానందాన్ని పొందే స్థితి కలుగుతుంది ఒకవేళ హృదయంలో భక్తి గనక సిద్ధిస్తే. అందుకని భక్తిని పెంపొందించుకోవాలి, భక్తి భావాన్ని బలపరుచుకోవాలి, భగవత్కృపను పరిపూర్ణంగా పొందాలి. హరయే నమః, గురవే నమః.